ఇదిగోండి చెప్పు, blousestitching cutting అయితే స్టార్ట్ చేస్తున్నది. దీంట్లో ఏమేం బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళు అంటే ఇది సైజ్ వచ్చేసి ఎంత ఉంది ఒకసారి కొలుసుకుందాం.
చాలా సన్నగా చిన్నగా ఉందా ఆంటీ? మాకు రెగ్యులర్ గిరాకీ ఎప్పటి నుంచి అయినా ఇస్తుంది. నాకైతే ఈమె 15 ఇయర్స్ నుంచి ఇస్తుంది.
28 సైజు.
28 సైజ్ అంటే మరీ ఎంత చిన్నగా చెప్తుంది.
ఇది 28 సైజు. ఇది ఎలా కట్ చేసుకోవాలో
అది వారది
చూద్దాం ఒకసారి.
చాలా చిన్నగా ఉంది సైజు. ఆ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి, దీంట్లో ముందు భాగం తేడా.
బ్లూ మార్కర్
ముందు భాగం చాలా మంది కామెంట్ చేసింది. ఆ కామెంట్ ఏం చేసిందంటే క్రాస్ స్టేట్ ఎలా తెలుస్తుంది, కొలత బ్లౌజ్ చూస్తే తెలుస్తుందా? అర్థం కాలేదు. కొలత బ్లౌజ్ ఏ విధంగా చూపి
చూడండి. ఇది క్రాస్ కటింగ్ అంటే
ఈడనే పెట్టు.
ఈ లైన్స్ అన్నది చిన్న ఉంటాయి, సన్నగా పోగులు.
నేత
ఆ పోగులు అన్నది ఇట్లా ఇటు ఇంటూ ఇంటూ మోడల్లో ఉంటే అది క్రాస్ కటింగ్. ప్లస్ ఇటు ఇట్లా ఈ ప్లస్లు ఇంటూలు అయితే తెలుస్తాయి కదా అందరికి.
లాస్ట్
ఆ పోగు అన్నది అట్లా కనిపిస్తుంటది, అది స్ట్రేట్ కటింగ్, క్రాస్ కటింగ్. ఇంకోటి ఏంటంటే ఇట్లా బట్టి ఇలా అంటాం అనుకో, కొంచెం సాగినట్టు ఇగో చూడు కనిపిస్తుంది సాగినట్టు, ఇది క్రాస్ కటింగ్. ఇది చూడండి వెనుక భాగం నువ్వు సాగొడుతున్నా, ఇగో చాలా సాగది, ఇది స్ట్రేట్ కట్. అంతే, ఇది చాలా ఈజీ.
ఆ విధంగా తెలుసుకోవడానికి బ్లౌజ్ లో కటింగ్ చేసే విధానం క్రాస్ స్టేట్ ఎలా పెట్టినామో చూడడానికి వీడియో.
తెలుసుకో చూడండి వీడియో. చూడండి, ఇది స్ట్రేట్ లైన్ కోసం ఒకటి ఇలా కింద గీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి చుట్టుకొలత అన్నది ఇలా పెట్టేసుకోవాలి. ఇది డాట్స్ కోసమని ఒక 3/4 ఇంచు ఇలా పెట్టుకొని కరెక్ట్ కుట్టు దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా కుట్లకు ఒక మార్కు. చూడండి 3/4 ఇంచ్ అన్నది చూడండి ఇంత వదిలిపెట్టినా, నిన్నటి వీడియోలో చాలా క్లియర్గా చెప్పినాను. నెక్స్ట్ ఇది కుట్ల కోసమని ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. కుట్ల కోసమని ఒక లైన్ డ్రా చేసిన. నెక్స్ట్ హైట్ అన్నది ఇది పట్టుకోవాలి. పీటికి మధ్య భాగంలో ఈ డాట్ ప్లేస్లో ఇది హైటు, బ్లౌజ్ యొక్క ఎత్తు. ఇక మనం మార్కు చేసినాం కదా, ఈ మార్కు దగ్గర నుండి కొలత పట్టుకోవాలి.
ఇది హైటు, ఇది చుట్టుకొలత అయిపోయింది, హైట్ అయిపోయింది. నెక్స్ట్ నెక్ పట్టుకుంటున్నాను. చూడండి, వెనుక నెక్, ఇది మనం పెట్టిన గుర్తు, మనం మార్క్ ఇక్కడ వేసుకున్నాం కదా, ఒక లైన్ చేసినాం కదా, ఆ లైన్ దగ్గర నుండి ఇగో ఎక్స్ట్రా ఈ కుట్టు కోసమని ఎక్స్ట్రా పెట్టేసిన. నెక్స్ట్ చంక భాగం వచ్చేసి చూడండి, ఇలా లేపి పైనకు లేపి ఇలా ఒక మార్క్ వేసుకోవాలి ఎక్స్ట్రా కుట్లకు. నెక్స్ట్ ఇది కంపల్సరీ చూసుకోవాలి. ఇది చంక యొక్క ఈమె చాలా సన్నగా ఉంటది. ఇది 28 సైజు, ఇది వచ్చేసి 28 సైజు కాబట్టి చాలా సన్నగా ఉంది, చాలా హైట్ చాలా తక్కువగా ఉంది బ్లౌజు. చంక వచ్చేసి కొంచెం క్రాస్ వచ్చింది, సన్నగా ఉంటది కాబట్టి ఇది కంపల్సరీ చూసుకోవాలి. నెక్స్ట్ ఇది వేళ్ళతో అయితే టైట్ మూడేళ్ళు, టైట్గా మూడేళ్ళు పట్టుకోవాలి. టేప్తో అయితే 1.8 అంటే 2 ఇంచెస్ ఉంటది కదా, 2 ఇంచెస్కు ఒక 2 పాయింట్లు తక్కువగా ఇది పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి
మొత్తం వేళ్ళతోనే, వేళ్ళతో కొలతలు.
మొత్తం వేళ్ళతో కొలతలతోనే చెప్తున్నాను. పీటీ అంటే షోల్డరు చూడండి, ఇటు కుట్టుకు వదిలేసిన, ఇది కుట్టుతో సహా పెట్టేసిన. ఈ పాయింట్ అన్నింటినీ ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా చూడండి, నెక్ ఎంత చిన్నగా ఉందో, నెక్ చాలా చిన్నగా ఉంది. ఇది చంక కోసమని ఇలా డ్రా చేస్తున్నాను. చూడండి, ఇది ఇలా డ్రా చేసేసుకోవాలి. ఈ చిన్నగా ఉన్న వాళ్ళకు బెత్తెడు కంటే కొంచెం తక్కువగా, ఇటు కూడా బెత్తెడు, టైట్ బెత్తే టైట్ నాలుగేళ్ళు, టైట్ నాలుగేళ్లతోని డ్రా చేసినాను. ఇది చూడండి, ఈ హైట్ వచ్చేసి ఇంత సైజ్ అన్నట్టు 13 ఇంచెస్ హైట్, 13 చుట్టుకొలత 28 ఉంది. ఈ బ్లౌజ్ను నేను ఇలా కొలత చూపించినాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఇలా ఇది చూడండి, ఇంత క్లాత్ ఎటు వేస్ట్ కాకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. క్లాత్ అస్సలు వేస్ట్ చేయొద్దు. మనకు మళ్ళీ క్రాస్ పట్టీలు కావాలి, నెక్ పీసులు కావాలి, వెనుక పట్టి కావాలి, ఇవన్నీ కావాలి కాబట్టి క్లాత్ ఎక్కడ వేస్ట్ కాకుండా కట్ చేయాలి.
మంచిగా ఎంత.
ఇక్కడ ఇట్లా ముందు కట్ చేస్తాం అనుకోండి, ఇది క్రాస్ పట్టికి రాకుండా పోతుంది. ఇటు సైడ్ వచ్చినాం అనుకోండి, మళ్ళీ ఇటు ముందు భాగం పెడుతుంటే ఇందులో ఈ కట్టి వస్తుంది అన్నట్టు. అందుకే కరెక్ట్ మనం మార్క్ ఎక్కడి వరకు వేసినామో అక్కడి వరకే కట్ చేసి ఆపేసేయాలి. చూడండి, నెక్స్ట్ వెనుక భాగం అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ ఇట్లా ఈ కటింగ్ చేసినాం కదా, దీన్ని తీసుకొచ్చి ఎటు తిప్పొద్దు, ఇలాగే తీసుకొచ్చి ఇట్లా వేసేయాలి అంతే. ఇది క్రాస్ కటింగ్. చూడండి, ఇదంతా చూసుకోవాలి కరెక్ట్గా. చూసుకొని కిందికి చూసుకోవాలి. కిందికి మనం క్రాస్ పట్టీలు వస్తాయి కాబట్టి మనం కిందికి కరెక్ట్గా కిందికి అనుకుంటూ మనం ఇలా -2 చేసుకుంటాం కాబట్టి దీన్ని బట్టి మనం కిందికి జరుపుకుంటూ ఉండాలి. అంటే 3 ప్లేస్లలో చూసుకుంటూ జరుపుకోవాలి. ఒకటి పీటీ దగ్గర అంటే షోల్డర్ దగ్గర, ఇంకోటి చంక దగ్గర, ఇంకోటి చంక ఇదేంటి క్రాస్ పట్టీల ప్లేస్లో. ఈ 3 ప్లేస్లలో చూసుకుంటూ క్లాత్ అన్నది సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇది ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇది ఇలా డ్రా చేసుకోవాలి. ఇది మనము వెనుక ఇది మనం ఇలా పెట్టలేము. ఇది చూడండి, కొంచెం పైకి ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది మనం చంక ఎలా గీసుకుంటామో అలా గీసేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని కూడా స్కేల్ కంపల్సరీ యూజ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. కుట్టు వేసే ప్లేస్ని కూడా డ్రా చేసేసుకున్నాను. మొత్తం డ్రా చేసిన తర్వాత చేసిన తర్వాత ఇది అన్నది 2 ఇంచెస్ అన్నది తగ్గించేసేయాలి. ఇలా తగ్గించి ఇది కూడా ఒక డ్రా చేసేయాలి. చూడండి, ఇప్పుడు ఫస్ట్